తిరుమల ఆలయంలో ఐదేళ్ల పాటు వాడినటువంటి నెయ్యి కల్తీ నెయ్యి అని చెప్పి సిబిఐ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం తేల్చింది. కల్తీ నెయ్యి కాదు, అసలు ఆ బోలే బాబా డైరీ అనేవాళ్ళు సప్లై చేసింది నెయ్యే కాదు అని చెప్తున్నారు. అదేమిటి నెయ్యే కాదు అంటే అర్థం ఏంటి? స్పురియస్ ఘీ కాదు, అడల్టరేటెడ్ ఘీ కాదు, అది అసలు నెయ్యే కాదట. అది రసాయనాలతో తయారు చేసినటువంటి ఒక పదార్థం. దాన్ని మరి మనం కల్తీ నెయ్యి అని అనొచ్చో లేదో కూడా తెలియదు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే, ఒక చుక్క పాలు కానీ ఒక గ్రాము వెన్న కానీ కొనకుండా ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి ఈ పదార్థాన్నే నెయ్యి పేరుతోటి, ఎంత కిలో రెండు కిలోలు కాదు, అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యిని నెయ్యి పేరుతోటి ఈ బోలే బాబా డైరీ వాళ్ళు సప్లై చేశారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు. పామాయిల్లో రసాయనాలు కలిపి తయారు చేశారు దీన్ని, ఈ కల్తీ నెయ్యిని. దీన్నే తిరుమలలో వాడారు, లడ్డూల తయారీలో కావచ్చు, ఇతరత్రా కావచ్చు. ఈ విషయాలన్నీ ఎట్లా తెలిసినాయి అంటే, ఇప్పుడు అజయ్ కుమార్ సుగంధ్ అనే వ్యక్తిని ఈ సిబిఐ సిట్ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇతను ఢిల్లీలో ఉంటాడు. ఇతను కెమికల్స్ సప్లై చేసేటువంటి వ్యాపారి. ఈ కెమికల్స్ ఎవరికి సప్లై చేశాడు అంటే బోలే బాబా డైరీ వాళ్ళకి. ఇతన్ని ఏ సిక్స్టీన్ అక్యూజ్డ్ సిక్స్టీన్ కింద సిబిఐ సిట్ వాళ్ళు అరెస్ట్ చేసి నెల్లూరు కోర్టులో ప్రవేశపెట్టారు. ఆ వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లో ఈ వివరాలన్నీ ఉన్నాయి. అందుకనే ఇది ఇప్పుడు ప్రస్తుతం జాతీయ స్థాయి సంచలనమైంది. ఇంతకాలం పాటు ఏదో నెయ్యిలో కల్తీ కలిపారు అనుకున్నారు, కానీ అసలు ఆ నెయ్యి మొత్తమే ఫేక్ నెయ్యి, అసలు నెయ్యే కాదు అనే విషయం తెలియదు ఇప్పటిదాకా. ఈ బోలేబాబా డైరీ అనేది ఉత్తరాఖండ్లో ఉంది. గమ్మత్ ఏమిటంటే టీటీడీ వాళ్ళు ఇరవై ఇరవై రెండులోనే దీన్ని బ్లాక్ లిస్ట్ చేశారట, సప్లై చేయకుండా. కానీ దొడ్డిదోవన వాళ్లే సప్లై చేస్తూ వచ్చారు. ఎలా జరిగింది అది? వాళ్ళు ఏం చేశారంటే, దగ్గరలో హర్ష డైరీ అని చెప్పి ఒక సిక్ యూనిట్ ఉంటే దాన్ని కొన్నారట. దాని పేరు మీద మలేషియా నుంచి పెద్ద ఎత్తున పామాయిల్ ఆర్డర్ చేశారట. వీళ్ళ పేరు మీద కాదు, హర్ష డైరీ అనే పేరుతోటి. అదేవిధంగా ఇందులో కలపడానికి రసాయనాలు కూడా కొన్నారట. Monoglycerides, acetic acid ester, lactic acid, beta carotene, artificial ghee essence, ఇట్లాంటివన్నీ కూడా ఈ పామాయిల్లో కలిపి నెయ్యి లాంటి పదార్థాన్ని తయారు చేశారన్నమాట. ఈ విధంగా తయారు చేసినటువంటి నెయ్యిని సప్లై చేశారు. దీని వర్త్ ఎంత అంటే రెండు వందల యాభై కోట్ల రూపాయలు. అదేంటి మరి బోలేబాబా డైరీకి లైసెన్స్ లేదన్నారు కదా అంటే, తిరుపతిలో వైష్ణవి డైరీ అని ఉంది, అలాగే యూపీలో మాల్ గంగా డైరీ అని ఉందట.
తమిళనాడులో ఏఆర్ డైరీ. వీటిలో మనం ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ వీటి పేర్లు విన్నాం ఇప్పటికే. వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. యాక్చువల్గా వాళ్ళ పేరు మీద సప్లై చేశారట. ఎందుకు? బోలేబాబా డైరీని టీటీడీ అంతకుముందే బ్లాక్ లిస్ట్ చేసింది కాబట్టి. సో తయారు చేసేదంతా బోలేబాబా డైరీ, సప్లై చేసేదేమో ఈ వైష్ణవి డైరీ పేరుతో, మాల్గంగా డైరీ పేరుతో, ఏఆర్ డైరీ పేరుతో. ఆ విధంగా నెయ్యి అనే పదార్థం లేకుండా నెయ్యి పేరుతోటి ఈ పామాయిల్ రసాయనాలు కలిపినటువంటి పదార్థాన్ని సప్లై చేశారన్నమాట. అరవై ఎనిమిది లక్షల కిలోలు. ఈ బోలేబాబా డైరెక్టర్స్ పేర్లు పొమిల్ జైన్, విపిన్ జైన్. వీళ్ళని యాక్చువల్గా ఎప్పుడూ అరెస్ట్ చేశారు. పొమిల్ జైన్ ఏమో ఏ త్రీ, విపిన్ జైన్ ఏమో ఏ ఫోర్. అయితే కోర్టు వారు జులై మూడున వాళ్ళకి బెయిల్ ఇచ్చారు. సో ఫైనల్గా విషయం ఏంటంటే, తిరుమలకి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో నెయ్యి పేరుతో సప్లై చేసింది నెయ్యి కాదు, అది పామాయిల్, అలాగే వివిధ రసాయనాల సమ్మేళనం. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, గతంలో ఈ నెయ్యిలో యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయని చెప్పి రిపోర్ట్లు వచ్చినాయి. కానీ అవి యానిమల్ ఫ్యాట్స్ కాదు, ఈ రకమైన కెమికల్స్ అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. యానిమల్ ఫ్యాట్స్ ఉన్నట్టుగానైతే ఇప్పటి వరకు సిబిఐ వారు ఎక్కడా తమ రిపోర్టులో చెప్పల. ముందు ముందు ఏమన్నా ఆ విషయాలు కూడా బయటకు వస్తాయేమో తెలియదు. సిబిఐకి సుప్రీంకోర్టు వారు అప్పచెప్పారు ఈ ఇన్వెస్టిగేషన్. ఎప్పుడు? పోయిన సంవత్సరం అక్టోబర్ నాలుగవ తేదీన, అంటే దాదాపు సంవత్సరం అయింది. సో ఈ సంవత్సర కాలంలో వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు, ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్లో తేలిన విషయం ఇదన్నమాట.